ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ముప్పై రోజులైంది ఏపీలో చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి. ముప్పై రోజుల పాలన ఏ విధంగా కొనసాగింది, ఇప్పటి వరకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఆయన చేసినటువంటి పనులు ఈ ముప్పై రోజులు ఏ రకంగా ఉన్నాయి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ముప్పై రోజుల పాలన కంప్లీట్ అయింది, ఒక నెల. సో దీంట్లో చంద్రబాబు నాయుడు గారు పాస్ అయినట్టునా, ఫెయిల్ అయినట్ట, ఏమేం చేశారు, ఏం చెప్పుకోవచ్చు?
అంటే ఫస్ట్ మంత్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే డిస్టింక్షన్ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది చూసే వాళ్ళు కూడా మనం ఏదో భజన చేస్తున్నాం అని అనిపించవచ్చు, కానీ కానీ కొన్ని విషయాలు డిస్కస్ చేయాలి కాబట్టి డిస్కస్ చేస్తున్నాం ఇక్కడ.
కొన్ని అంశాలు వైరల్ అవుతున్నాయి, అవి నిజమో కాదో ఒకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే, అవి అవి ఓపెన్ చేసినా ఓకే.
ఓకే.
అలానే లాస్ట్ థర్టీ డేస్లో ఏమేమి యాక్టివిటీస్ జరిగినాయి అనేది ప్రజలకు కూడా తెలుసు.
అవును
అట్ the same time ఒక గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ని నెల రోజుల్లో కొలమానం చేయడం అనేది ఒక అసాధ్యమైనటువంటి అంశం.
అవును
ఆంధ్రప్రదేశ్ లాంటి అప్పుల విషయంలో కానీ, ఆర్థికంగా క్రమశిక్షణ లోపించినటువంటి స్థితిలో ఉన్నటువంటి రాష్ట్రానికి కానీ ఒక దిశానిర్దేశం చేయడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ విషయంలో ప్రజల్లో భరోసాను నింపడంలో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం దగ్గర నుంచి రాష్ట్రాన్ని సవ్యమైన దిశలో నడిపేటువంటి ఒక దిశానిర్దేశం చేసేటువంటి విషయంలో ఈ ముప్పై రోజుల్లో ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా సక్సెస్ అయిందని చెప్పాలి.
అవును.
ఇందులో డిస్టింక్షన్ అనే మాట ఎందుకు వాడుతున్నాం అంటే చాలా కీలకమైనటువంటి ప్రాజెక్టులు, అంటే ఈ రాష్ట్రంలో ఊహించనటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకురాగలిగారు. అవి కనుక ల్యాండ్ అయితే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ మార్క్స్ కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలపైన కసరత్తు చేస్తున్నటువంటి విధానం, రెండో వైపు నుంచి Pawan Kalyan గారు వ్యవస్థల్ని మళ్ళీ నిలబెట్టేటువంటి క్రమంలో రాజ్యాంగం పైన విశ్వాసం పాదుకొల్పేటువంటి క్రమంలో ఆయన అనుసరిస్తున్నటువంటి విధానాలు, మిగతా మంత్రులు యువతరాన్ని ఆకట్టుకునేటువంటి క్రమంలో నారా లోకేష్ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు, వీటికి తోడుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం, వీటన్నిటినీ కలిపి చూసినప్పుడు ఏపీ గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏపీ గవర్నమెంట్కి ఖచ్చితంగా డబుల్ ఇంజిన్ సర్కార్ అనే మాట బీజేపీ చెప్తుంది కదా, డబుల్ ఇంజిన్ సర్కార్ రిజల్ట్ కనిపిస్తుంది అనేటువంటి నమ్మకం అయితే ఈ ముప్పై రోజుల్లో ఇవ్వడంలో ఈ టీం సక్సెస్ అయింది.
ఎన్నికలకు ముందు అవును. అవును. మేనిఫెస్టో సంబంధించి ఒక్క అంశాన్ని గురించి మాట్లాడితే ఆ విషయంలో ఎంత సక్సెస్ అయిందంటారు? ముప్పై రోజుల్లో మేనిఫెస్టో అంశాన్ని ఎంతవరకు అమలు చేశారు, ఎంతవరకు అమలు చేయబోతున్నారు, ఇది ఓకేనా? ఈ దీంట్లో ఫలితం ఓకేనా?
అంటే మొదటి ఐదు సంతకాలు చాలా కీలకమైనటువంటి సంతకాలు.
అవును.
సో ఆ సంతకాలు అమలైనవి కదా. ఫస్ట్ సంతకమే మెగా డిఎస్సి అనేటువంటి మాట చెప్పారు.
డిఎస్సి. అవును.
పదహారు వేల పోస్టులకు సంబంధించి పదహారు వేల నాలుగు వందల ముప్పై రెండు పోస్టులే ఉన్నాయి మొత్తం కలిపి. సో ఆ పోస్టులకు సంబంధించి మూడు వందల డెబ్బై మూడు వందల నలభై నలభై ఏడు పోస్టులు వాటికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ప్లస్ షెడ్యూల్ రిలీజ్ చేశారు.
అవును. నలభై ఏడు పోస్టులు.
అపాయింట్మెంట్స్ డిసెంబర్ పదో తారీఖు కల్లా కంప్లీట్ కావాలి అని అంటే ఇదే కదా ఎక్స్పెక్ట్ చేసింది.
అవును.
జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అనేటువంటి ఒక పదాన్ని అదేదో ఒక మర్మకళలాగా ప్రజల ముందర ప్రయోగిస్తూ వచ్చారు ఇంతకాలం.
అవును.
సో దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చినటువంటి సందర్భంలో ఖచ్చితంగా సక్సెస్ కింద యాక్సెప్ట్ చేయాలి కదా.
హ్మ్.
రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రాష్ట్రం మొత్తం ఆందోళన చెందింది, నా స్థలం ఏమైద్దో నా పొలం ఏమైద్దో అనేటువంటి ఆందోళన ఉంది, రద్దు చేశారు కదా ఒకే సంతకంతో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలానే పెన్షన్స్కి సంబంధించి ఆర్థిక స్థితి బాగోలేదు కాబట్టి పెన్షన్ల పరిస్థితి ఏంటి అన్నారు.
అవును.
పెన్షన్స్కి సంబంధించి ఒక స్పష్టత ఇవ్వడం, ఎన్హాన్స్మెంట్ చేయడం, ఇరియర్స్ ఇవ్వడం, ప్లస్ ఎవరు ఊహించని విధంగా కొన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి వర్గాల ప్రజలకి డబల్ అయింది.
అది ఇంప్లిమెంటేషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ. హ్మ్. హ్మ్.
ఐదు వేలు వచ్చే వాళ్ళకి పదిహేను వేలు అయినటువంటి కేటగిరీలు కూడా ఉన్నాయి.
అవును.
సో అది కూడా హ్యాపీ న్యూస్ కిందే మనం చూడాల్సి ఉంటుంది.
హ్మ్.
అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి పని ఈ గవర్నమెంట్ చేసిన ఐదు సంతకాల్లో స్కిల్ సెన్సెస్ అనేది చాలా కీలకమైనది. దాని ఎఫెక్ట్ ఈరోజు తెలియదు.
హ్మ్.
మనం ఏంటంటే ఈరోజు మన జేబులో డబ్బులు పెట్టారా లేదా అనేది మాత్రం ఎక్కువ చూస్తానికి అలవాటు పడ్డారు కాబట్టి జనాలు స్కిల్ సెన్సెస్ చేయడం వలన అసలు మనం చదువుతున్నటువంటి చదువులకి మనం చేస్తున్నటువంటి పనులకి సంబంధం లేదని సంవత్సరాల తరబడి మనం ఆవేదన చెందుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ స్కిల్ సెన్సెస్ మీద కనుక ప్రాపర్ రికార్డు మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా యువతకి భవితకి మధ్య వారధి అయ్యేటువంటి అవకాశం ప్రభుత్వం కల్పించడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు వాట్సాప్‌లో ఒక కొన్ని ముప్పై అంశాలతో ఒకటి వైరల్ అవుతుంది. నిజంగానే ఈ ముప్పై అంశాలు నెరవేర్చారా నెల రోజులు అనేది ఆసక్తికరంగా మారింది. ఒకసారి చూస్తే ఇవి మీరు మీరు చెప్పండి ఎంతవరకు సరే. పదహారు వేల పోస్టులు అంటే డిఎస్సి అది ఓకే అయిపోయింది. వృద్ధుల వితంతు పెన్షన్కు మీరు చెప్పినట్టు నాలుగు వేలు అందించారు. దివ్యాంగుల పెన్షన్ కూడా ఆరు వేలు అందించారు.
ఫస్ట్ మూడో సంతకంలోనే వచ్చినాయి ఇవన్నీ కూడా.
అవును అవును ఫస్ట్ సంతకాలు ఇవన్నీ. ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటికే పింఛన్ పంపిణీ, ఇవన్నీ కూడా ఒకే ఓకే అది అయిపోయింది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది. సో ఉచిత ఇసుక అమలు, లోడింగ్ రవాణా ఛార్జీలు చెల్లించాలి.
అవును
సో ఇది కూడా చాలా వరకు మనం రేట్ కార్డు కూడా చూసాం. అంటే జిల్లాల్లో దూరాన్ని బట్టి ఇసుక రీచ్లు ఉన్నటువంటి ప్రదేశాలకు అనుగుణంగా రేట్ ఒకటి డిసైడ్ చేశారు.
అవును
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టాలి, అది అమలు చేస్తున్నారు. కొంతమంది మాజీ మంత్రులు వెళ్ళి తనిఖీ చేసి బాగుందని సర్టిఫై చేశారు కూడా న్యూస్ వచ్చింది.
అవును.
సో దాన్ని కూడా మనం పక్కన పెట్టచ్చు.
ఇంకొకటి
అన్నా క్యాంటీన్స్, ఇది నాలుగో సంతకం అనుకోండి, బహుశా ఐదో సంతకం ఇది. అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా రాబోతున్నాయి అన్నారు. నూట నలభై మూడు క్యాంటీన్లు, నూట ఎనభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసింది ప్రభుత్వం ఆగస్టులో రివైవ్ చేయడానికి. ఎందుకంటే ఐదేళ్లుగా పాడుపెట్టినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మళ్ళీ దాన్ని మొత్తాన్ని కడగాలంటే కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. సో అది అవుతుంది.
అది ఇంకా ఇంకా నిర్మాణ దశలోనే ఉంది, పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్లో.
సో అంటే ఆల్రెడీ నిర్మాణం అయిపోయినటువంటి క్యాంటీన్లని చాలా చోట్ల పాడుపెట్టినటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఒక ఇంటికి ఐదు నెలలు మనం వెళ్ళకపోతేనే అది ఎంత డస్ట్ పట్టి ఉంటుందో, ఎలా పాడై ఉంటుందో, అది ఐదేళ్ల నుంచి దానికి అతిగతి లేకుండా ఉన్నాయి పీక్కెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అది ఖచ్చితంగా అక్కడ రిపేర్లు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి.
అవును.
సో
ఇంకొకటి గంజాయి డ్రగ్స్ అంశం కూడా నెల రోజులు అనుకున్నటువంటి స్థాయిలో ఫలితాలు సాధించారు ఆ విషయంలో.
గంజాయి డ్రగ్స్ విషయంలో కానీ ఎర్రచందనం విషయంలో కూడా, ఎందుకంటే తర్వాత ఎర్రచందనం పాయింట్ ఉంది కాబట్టి ఈ రెండింటి విషయంలో గత ఐదేళ్లలో అంటే అప్పుడప్పుడు అడపాదడప పలానా చోట అరెస్ట్ అయ్యారనే వాళ్ళు, తర్వాత అతిగతి ఉండేది కాదు.
అవును
డ్రగ్స్కి సంబంధించి ఏపీలో అసలు ఏమి మూలాలు లేవని చెప్పి చెప్తున్నారు కాబట్టి వైసీపీ నాయకులు దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి కూడా స్కోప్ లేదు.
అవును.
ఎర్రచందనం అయితే పట్టుబడిన దాఖలాలే లేవు. కానీ ఈ నెల రోజుల్లో ఎన్ని ఎర్రచందనం కేసులు బయటకు వచ్చినాయి, శిక్షలు వేసిన కేసులు కూడా ఉన్నాయి. సో గంజాయి కేసులు వచ్చినాయి. అన్నిటికీ మించి ఈ విషయంలో పెద్ద సక్సెస్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలని సమన్వయం చేసి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని డిస్కస్ చేసి రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడం అనేది ఒక ఎజెండా, ఈ డ్రగ్స్ మెనేస్ పైన పోరాట క్రమంలో ఒక ఇంటిగ్రేటెడ్ టీమ్ని ఏర్పాటు చేయడం అనేది మరొక అంశం.
అరికట్టడం కూడా. అవును. హ్మ్.
సో ఇవి రెండు కూడా అచీవ్మెంట్స్ కిందే చూడాల్సి ఉంటుంది మనం గవర్నమెంట్కి సంబంధించి.
హ్మ్. అవును. ఇంకోటి అమరావతి పనులు.
అమరావతి పనులు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం.
హ్మ్.
ఎందుకంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. చంద్రబాబు నాయుడు అన్నారు ఫస్ట్ విజిట్ పోలవరం, రెండో విజిట్ అమరావతికి చేశారు.
అవును.
సో అమరావతి పనుల్లో ప్రారంభం కదలిక వచ్చింది.
హ్మ్.
అక్కడ కూడా పాడుపడిన చెట్లని, ముళ్ళ పొదల్ని తొలగించడానికి ఒక ముప్పై ఐదు కోట్లు, ముప్పై ఆరు కోట్లు ఖర్చు చేస్తున్నారు.
అవును.
ఆల్రెడీ కొన్ని సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి, అమరావతిలోకి మేము రావడానికి రెడీగా ఉన్నాం, మీరు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ముందు క్లీనప్ చేయండి అనేటువంటి మాట.
హ్మ్.
అందుకని ఈ చెట్లు తీసేవి ఆల్రెడీ రోడ్లు ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ ఆగిపోయినటువంటి రోడ్లు, మారినటువంటి అలైన్మెంట్లు, వీటన్నిటిని కూడా చూస్తున్నారు.
హ్మ్.
ఢిల్లీ టూర్లో ప్రత్యేకంగా కేంద్ర మంత్రులకి, ముఖ్యంగా నితిన్ గడ్కరీ గారికి వివరించేది వివరించింది అదే, ఇన్నర్ రింగ్ రోడ్ ఏంటి, అవుటర్ రింగ్ రోడ్ ఏంటి, విజయవాడ వెస్ట్ బైపాస్ ఏంటి, అలానే ఈస్ట్ బైపాస్ ఏంటి, అమరావతి టు అనంతపురం లింక్ ఏంటి, అమరావతి టు హైదరాబాద్ లింక్ ఏంటి.
హ్మ్. అవును. హ్మ్.
సో వీటన్నిటి గురించి మాట్లాడినాక ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి రహదారులకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లోనే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ చేస్తుంది.
హ్మ్.
అంటే ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి రెడీ అవుతుంది, దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే అమరావతికి రూట్ ఏర్పడినట్టే ఖచ్చితంగా.
అవును. అవును. పోలవరంది అలాగే తె- తెలిసిందే ఏం జరుగుతుంది.
పోలవరం నిర్మాణానికి సంబంధించి రివర్స్ టెండరింగ్లో జరిగినటువంటి జాప్యాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మరొక అచీవ్మెంట్ ఏంటంటే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి అసలు డయాఫ్రమ్ వాల్ ఏంటి, ఎగువ కాఫర్ డ్యామ్ ఏంటి, దిగువ కాఫర్ డ్యామ్ ఏంటి, ఏం చేయాలి, వరద వస్తున్న టైంలో కూడా వరద వస్తున్న టైంలో కూడా అక్కడ సాయిల్ టెస్టింగ్ చేసి, అలానే కన్స్ట్రక్షన్ క్వాలిటీ టెస్టింగ్ చేసి ఫైనల్గా ఎలా ముందుకు వే ఫార్వర్డ్ అనే దానికి ఒక రూట్ క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పెరిగిన వ్యయం. అవును. హ్మ్. అవును.
అది నెల రోజుల్లోనే జరిగింది కదా.
అవును. ఇం- అవును.
ఐదేళ్ల నుంచి ఎప్పుడు అవుద్దో తెలియదు, నీళ్ళు వస్తాయా రా తెలియదు, అటు నుంచి వస్తాయి ఇటు నుంచి వస్తాయో మాకు తెలియదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
హ్మ్.
మంత్రులుగా ఉన్న వాళ్ళే అసలు ఆ పోలవరం అనేది నాకు అర్థం కావడం లేదనే మాట ఉపయోగించారంటే రాజకీయంగా ఎంత అనర్హులో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మనం.
అవును. హ్మ్. ఇంకొకటి మీరు ఇంతకుముందు చెప్పినట్టు స్కిల్ సెన్సెస్ అనే అంశం చాలా కీలకమన్నారు.
అవును,
అసలు ఇప్పటివరకు ఈ వన్ మంత్లో ఎక్కడన్నా ఈ ఓపెన్ అయ్యాయా? ఎవరికన్నా ఆ, ఆ కోర్సులు నేర్పించేటువంటి విధంగా విధి విధానాలు?
అంటే స్కిల్ సెన్సెస్ మేజర్ టాస్క్ ఏంటంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యం, మీరు పదో తరగతి చదివితే మీకు ఏం ఉద్యోగం ఇవ్వాలి, ఇంటర్మీడియట్ చదివితే ఏం ఉద్యోగం ఇవ్వాలి, డిగ్రీ చదివితే ఏం ఉద్యోగం ఇవ్వాలి, ఐటీఐలో ఏం చేస్తారు, పాలిటెక్నిక్లో ఏం చేస్తారు, ఇంజనీరింగ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకున్న పరిస్థితులు ఏంటంటే చదువుకోవడం అంటే ఓన్లీ చదువుకోవడం, అకాడమిక్స్ని ఫాలో అవడం తప్పితే ప్రాక్టికల్గా నాలెడ్జ్ని అప్లై చేయడం అనేది చాలా తక్కువగా ఉంది.
అవును. హ్మ్.
అందుకనే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కంపెనీ ఇంజనీరింగ్ సంస్థల్లో కానీ కొన్ని కంపెనీల్లో కానీ ఈ వాకథాన్లు, హ్యాకథాన్లు ఇట్లాంటివన్నీ కూడా చాలా చేస్తున్నారు.
హ్మ్.
ఈ హ్యాకథాన్లు అవి ఎందుకు చేస్తున్నారంటే ఆ టెక్నాలజీ అప్గ్రేడేషన్, అంటే skill census, skill development program, skill set డెవలప్మెంట్ అనేది మీరు ఉద్యోగం చేస్తున్నా కానీ ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తూ ఉంటారు, కానీ ఇందులో కొత్త ప్రోగ్రామ్ ఇప్పుడు నిన్న నిన్నటి వరకు ఎలక్ట్రానిక్ మీడియా చాలా గొప్పగా కనిపిస్తుంది, ఇప్పుడు సోషల్ మీడియా ఇంకా ఎమర్జ్ అవుతుంది, ఇంకా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా అవును. అవును. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా స్కిల్స్ నీకు ఎలా వస్తాయి?
అవును.
ఆ మీడియాలో పనిచేస్తే మళ్ళీ ఏదో సంస్థలో పనిచేసి ఒక ఏడాదికో రెండు నెలలకో నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
బట్ ఆ టోటల్ ప్యాకేజీ ట్రైనప్ చేయడం ఎలా?
హ్మ్.
సో అందుకని ఇప్పుడున్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్కి మనకున్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్కి లింక్ వేసేటువంటి వ్యవహారం ఇది. కాబట్టి ఇది భవిష్యత్ జనరేషన్స్కి ఒక వారధి లాంటి స్కీమ్ అవుతుంది అని చెప్పని చెప్తున్నాను నేను.
అంటే పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని తల్లిదండ్రులు గుర్తించాల్సింది ఈ పని ఇది చేస్తుందంట.
సో ఈ పని ద్వారా అంటే మనం ఏం చేస్తామంటే ఒక కాలేజీలోనో స్కూల్లోనో జాయిన్ చేసినాక చదువుకుంటున్నాడు కదా, డిగ్రీ అవగానే ఎవరు ఉద్యోగం ఇవ్వరు కదా.
అవును. అవును.
డిగ్రీ అయినాక నువ్వు చదువుకున్న దాన్ని ఎంతవరకు నువ్వు ప్రాక్టికల్గా అప్లై చేయగలుగుతావో తెలిస్తే ఆ రిలేటెడ్ జాబ్స్లో ఆపర్చునిటీస్ వస్తాయి.
అవును.
లేదు నాకు అది అసలు బుర్రకే ఎక్కలేదు, మా వాళ్ళు చదివించారు కాబట్టి నేను చదువుకున్నా అంటే మరి నువ్వేం చేస్తావు? నీ దగ్గర ఏదో స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి కదా.
అవును.
సో ఆ కేటగిరీలో ఇది ఉపయోగపడి దాని రిజల్ట్స్ రావడానికి కొంత సమయం పట్టొచ్చు కానీ బట్ అది ఒక మంచి ప్రోగ్రామ్.
తల్లికి వందనం అనేటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేసినట్టు చెప్తున్నారు.
సో ఇవన్నీ ఎలక్షన్ హామీల రూపంలో ఇచ్చినటువంటి అంశాలపైన అడుగులు వేస్తూ మొదలు జరుగుతుంది.
అవును. అవును.
తల్లికి వందనం అనేటువంటి స్కీమ్కి సంబంధించి మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. అలానే స్టూడెంట్ కిట్స్ పేరుతో చేసినటువంటి విద్యా కానుక వాటికి కూడా క్లారిటీ ఇచ్చారు.
అవును.
జగన్ బొమ్మతో పాత పాస్ పుస్తకాలు ఇవన్నీ అవి ఖర్చు, అంటే ఇప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ ఇవన్నీ చేయడం అనేది ఖర్చుతో కూడిన వ్యవహారం కాబట్టి పక్కన పెట్టారు.
అవును. చిన్న చిన్న కార్యక్రమాలు రన్నింగ్లో ఉన్నటువంటి కార్యక్రమాలు. అవును.
పట్టిసీమ మొదలుపెట్టి కృష్ణ పట్టిసీమ ఆన్ చేయడం అనేది గొప్ప విషయం.
అవును.
ఎందుకంటే అది కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రాజెక్టు, మనం ఎవరి మీద కక్షతో దాని మీద అలిగితే మనకే కదా నష్టం జరిగేది.
అవును. అవును.
సో అది ఆన్ చేయడం వల్ల కృష్ణా డెల్టాకి ఇప్పుడు నీరు అందించేటువంటి అవకాశం వచ్చింది. గోదావరికి వరదలు వస్తున్నాయి కాబట్టి అక్కడ బ్యాలెన్సింగ్ యాక్ట్ జరుగుతుంది. అంటే గోదావరి కృష్ణా మండలాల్లో ప్రధానంగా నీటికి, సాగునీటికి కానీ తాగునీటికి కానీ కొరత లేనటువంటి పరిస్థితి తీసుకురావడానికి పట్టిసీమ ఇంపార్టెంట్.
అవును.
సో ఇరవై నాలుగు గంటల్లోనే అత్యాచారం చేసిన నిందితుల అరెస్టు, అసలు అత్యాచారాన్ని అదుపు చేయాలి ఫస్ట్.
అవును.
కాబట్టి అరెస్ట్ అనేది పెద్ద సక్సెస్గా అయితే నేను చూడను. అరెస్ట్ అనేది ఓకే మంచిదే, జరగకుండా చేయడం అనేది ఇంపార్టెంట్.
అసలు అలాంటి ఘటనలు జరగకుండా చేయడం ఫస్ట్ అంశము.
నెల రోజులే కాబట్టి బట్ ఇది ఇది కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అంశం.
అవును.
బట్ ఇలాంటి జరగకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. మొన్నటి వరకు దిశ అని నిర్దేశం చేశారు కానీ ఆ దిశకి సంబంధించి ఏ దిశ లేదు అనేటువంటి చర్చ నడిచింది.
అవును.
సో ఇప్పుడు వీళ్ళు ఏం కొత్తగా చేస్తారనేది కూడా ఇంపార్టెంట్. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేయాలి. ఆల్రెడీ ఆ మినిస్ట్రీ మనకు వచ్చింది. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తాం వస్తామే నలభై ఎనిమిది లక్షల మంది ప్యాసింజర్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేసే కెపాసిటీతో రాబోతుందని చెప్పి అంటున్నారు కాబట్టి అది కూడా మంచిది. తిరుమల ప్రక్షాళన మొదలైంది, అది చాలామంది భక్తులకు ఉపశమనం కలిగించేటువంటి అంశం. అయితే ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు దాని మీద.
అవును.
సో అందులో ఏమొస్తాయి అనేది చూడాలి. ఎక్కడెక్కడ స్వామివారి సొమ్ముల్ని కైంకర్యం చేశారనేది ఫస్ట్, అది చాలా ఇంపార్టెంట్.
అవును. కానీ వైసీపీ నిన్న చేస్తున్న ఆరోపణ ఏంటంటే తిరుమల ప్రక్షాళన సందర్భంగా నిన్న ఒక అబ్బాయి క్యూ లైన్లోకి వెళ్ళి ఒక వీడియో తీసుకున్నటువంటి అంశాన్ని ట్రోల్ చేస్తూ ఈ వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా భ్రష్టు పట్టింది తిరుమల అనే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు వైసీపీ.
అవును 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 అది సెక్యూరిటీ ల్యాప్సెస్ కింద మనం చూడాలి. అది వైసీపీ విమర్శ చేసింది కాబట్టి కాదని మనం అనలేము.
అవును.
బట్ ఒక ఒకడు వచ్చి వీడియో తీశాడు కాబట్టి ఇంకోటి వచ్చి రెండు రెండు వందల గజ రెండు వేల గజాల స్థలం ఆక్రమించి ఆరు అంతస్తుల బిల్డింగ్ కడితే వాడిని మనం క్షమించలేం కదా.
అవును.
సో అది ఎక్కువ ఇది ఎక్కువ అనే చర్చ మనకు అనవసరం.
<laughs> అది.
కాకపోతే తిరుమలలో ఒక విధంగా ప్రక్షాళన ప్రక్రియ మొదలైంది, తప్పులు జరిగితే సరిదిద్దేటువంటి ప్రక్రియ కూడా మొదలైంది.
అవును. సో రింగ్ రోడ్డు మీరు చెప్పినట్టు అయిపోయింది అది ఆల్రెడీ ఇంతకుముందు.
సో ఇక ఔటర్ రింగ్ రోడ్డుకి క్లారిటీ వచ్చేసింది.
అవును.
ఇరవై ఐదు వేల కోట్ల ప్రాజెక్టు భూసేకరణ దగ్గర నుంచి నిర్మాణ బాధ్యతలన్నీ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అది కూడా ఒక మంచి విషయం. ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తేదీన జీతాలు ఇచ్చారు. ఇంకా ఇంకా
ఈ అంశాన్ని కూడా ఇందులో పెట్టారంటే లాస్ట్ గత ప్రభుత్వంలో ఎదురైనటువంటి ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు మనం వాళ్ళకి.
అవును, గతంలో ఇబ్బందులు ఎదురైనాయి. ఇంకా ఇప్పుడు కూడా కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎలా ఫార్వర్డ్ అవుతారు? మిగతా కొన్ని కొన్ని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి వాళ్ళకి జీతాలు రావట్లేదు అనేటువంటి చర్చ నడుస్తుంది. వాటన్నిటిని ఓవర్కమ్ చేయడం ఎట్లా, అది కూడా ఒకసారి చూడాల్సి ఉంటుంది. సో డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెడుతున్నటువంటి బీపీసీఎల్ బహుశా ఇది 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 ఒక మెగా బ్లాస్టర్ కింద మనం చెప్పాల్సి ఉంటుంది.
బీపీసీఎల్ ఇది ఇది మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అనే చెప్పుకోవచ్చు. అవును
ఎందుకంటే అసలు ఒక ప్రాజెక్ట్ అనేదాన్ని ఊహించడమే ఆంధ్రప్రదేశ్కి కష్టం అనుకున్న తరుణంలో డెబ్బై వేల కోట్ల ప్రాజెక్ట్ అంటే కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి మూడు జిల్లాలపైన కూడా ప్రభావం చూపించేటువంటి ప్రాజెక్ట్ అది.
అవును
ప్లస్ ఇప్పటికే పెట్రోకెమికల్ కారిడార్స్ మనకు ఉన్నాయి కాబట్టి అటు ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ గోదావరి బేసిన్ కానీ, అటు విశాఖలో ఉన్నటువంటి హెచ్పిసిఎల్ కానీ ఆపర్చునిటీస్, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇంకా ఎక్స్పాండ్ అవుతాయి.
అవును.
సో అది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్.
అంటే ఈ దీంట్లో అది ఇంకోటి మెన్షన్ చేయలేదు కానీ దీంతో సమానమైనటువంటి కార్ల కంపెనీ కూడా ఇంకోటి వస్తుంది అనేటువంటి అంశం కూడా.
అది రా అది విన్ఫాస్ట్ అనేటువంటి ఒక కంపెనీ ఈ మధ్య అంటే రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయినటువంటి కంపెనీ, దాదాపు twenty two billion dollars business చేస్తున్నటువంటి కంపెనీ, వియత్నాం బేస్డ్ కంపెనీ.
అవును.
అది ప్రపంచవ్యాప్తంగా విస్తరణ కార్యక్రమాలు మొదలుపెట్టింది. సో అది ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ, ఆగ్నేయ ఆసియా దేశాల్లో ఒక పెద్ద సంస్థ. వాళ్ళు ఇండియాలో ఎక్స్పాన్షన్ చేయాలనేటువంటి పర్యటనలో ఉన్నారు. ఆ భాగంగా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. అలానే ఆయన భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్తో మీటింగ్ కూడా అరేంజ్ చేశారు. రాష్ట్రంలో పాసిబిలిటీ ఉన్నటువంటి ప్రదేశాలని చూపించాల్సిందిగా కూడా ఆయన ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. గతంలో ఇసుజీ వచ్చింది, కియా వచ్చింది, వాక్స్ వ్యాగన్ వస్తూ ఉంటే ఎటో పంపించేశారు.
అవును అవును
సో ఈసారి విన్ఫాస్ట్ని తీసుకొస్తారని చెప్పి ఆశించగలరు. దానివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా కనీసం ఐదు వేల నుంచి ఆరు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
మరో కీ అవుతుంది అంటారు.
సో అవ్వచ్చు, ఖచ్చితంగా అవ్వచ్చు.
రైట్.
ఎకానమీని చేంజ్ చేసేది అవుతుంది. ఎందుకంటే ఏ ఏరియాలో వస్తే ఆ ఏరియాలో మంచి బూస్టింగ్ పాయింట్ అవుతుంది.
అవును.
సో రాజధానిలో ఎక్స్ఎల్ఆర్ఐ ఎక్స్ఎల్ఆర్ఐ అనేది జేవియర్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అని ఒక పెద్ద సంస్థ. అది దేశంలోనే మేనేజ్మెంట్ స్టడీస్లో తలమానికమైంది. ముంబై కేంద్రంగా నాకు గుర్తున్నంత వరకు దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ హిస్టరీ ఉన్నటువంటి సంస్థ అది.
రైట్. అది కూడా
సో అది అమరావతిలో ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది, కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టారు.
ఓకే.
గవర్నమెంట్ మారిన తర్వాత మా రాజధాని ఇది కాదు తూచన్న తర్వాత వాళ్ళు పనులు ఆపేసుకున్నారు.
రైట్. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు.
సో ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రావడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళే కాదు, అక్కడ ఇంకో పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే ముప్పై మూడు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి గతంలో రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అలాట్మెంట్ చేసింది.
అవును.
ఇప్పుడు ఆ సంస్థలన్నిటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ పంపించారు, కన్స్ట్రక్షన్ మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి రూట్. అందుకనే ఈ జంగిల్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా అమరావతి ప్రాంతంలో మొదలు పెడుతుంది.
అవును.
కాబట్టి ఒక పెద్ద ఉపశమనం అమరావతి ప్రాంతంలో రైతులకు కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో రాజధాని అంకురార్పణకి వేగంగా అడుగులు పడుతున్నాయి అంటానికి ఎక్స్ఎల్ఆర్ఐ రాక్ అనేది చాలా ముఖ్యమైనటువంటి.
రైట్. ఇంకోటి పలాసకు తాగునీరు, పిఠాపురానికి పురుషోత్తపట్నానికి నీళ్ళు అనే అంశం కూడా ఇంకొకటి పెట్టినారు.
సో ఇవి ఇవన్నీ ఏంటంటే జనరల్గా జరిగేటువంటి ప్రక్రియలో వచ్చేటువంటివి కాబట్టి ఇవి పెద్ద అచీవ్మెంట్స్ కింద మనం చెప్పం.
అవును.
కానీ కాకపోతే ఇప్పటి వరకు ఇప్పటి వరకు నెగ్లెక్ట్ చేసినటువంటి అంశాలపైన మరొకసారి దృష్టి పెట్టింది ప్రభుత్వం అని అనుకోవడానికి అవకాశం.
చేసిన కార్యక్రమాలు అనేటివి మెన్షన్ చేశారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిఠా పురుష పురుషోత్తపట్నం నీళ్లు చాలా ఇంపార్టెంట్, పిఠాపురం కానీ అలానే అటు పలాస వరకు సాగునీళ్ళు ఇవ్వడం అనేది, అలానే దివ్యాంగ ఉద్యోగ ఇది చాలా ఇంపార్టెంట్.
అవును.
నారా లోకేష్ గారు ఒక కాల్తో చేసినటువంటి డెసిషను చిన్న నిర్ణయం, ఒకే ఒక్క నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే I I T Kharagpur, I I T Chennai, I I T అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు ఈ దేశంలో.
హ్మ్.
అలాంటి సంస్థల్లో దివ్యాంగ విద్యార్థులు సీటు వాళ్ళకి క్వాలిఫై అయ్యారు, బట్ వాళ్ళకి ఇచ్చినటువంటి మార్క్ లిస్ట్లో ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం, దానివల్ల వాళ్ళ సీటు పోయేటువంటి పరిస్థితి ఉంటే వన్ నైట్లో డిసైడ్ చేసి నిర్ణయం తీసుకోవడం అనేది ఇకపో ఇక మీదట రాబోయేటువంటి విద్యార్థులకు కూడా ఈ సమస్య రాకుండా మేము ఆ ఫార్మేట్లో మార్క్ షీట్ ఫార్మేట్లో వచ్చినటువంటి చేంజెస్ ఏం లేదు, చిన్నది లాంగ్వేజెస్ మీద వచ్చినటువంటి కన్ఫ్యూజన్ అంతే, అది దాన్ని సరి చేశారు.
అవును. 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 హ్మ్. ఆ ఫార్మ్ వాళ్ళ ఫార్మాట్‌లో ఇచ్చారు. అవును. హ్మ్. అంతే.
అది డెఫినెట్గా ఆ విద్యార్థులకు ఉపశమనం, విద్య విలువ తెలిసిన వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయంగా మనం దాన్ని పరిగణించాల్సి ఉంటుంది.
హ్మ్. రైట్.
ఉచితంగా పాఠ్య పుస్తకాలు, ఇది ఇంటర్మీడియట్ విద్యార్థులకు అసలు పుస్తకాలు ఇవ్వట్లేదు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
సో ఈసారి గవర్నమెంట్ ఇంకా అంటే ఫామ్ అయ్యే ముందరే లోకేష్ గారి దృష్టికి రాగానే ఇమీడియట్గా దానికి ఏర్పాట్లు చేయమన్నారు, అది కూడా మంచి నిర్ణయం.
హ్మ్. అవును.
తెలంగాణతో విభజన సమస్యలపైన ముందడుగు, విజయవాడ తూర్పు బైపాస్కి కేంద్రం, విజయవాడ తూర్పు బైపాస్ కదా ఇదే చెప్పాను కదా, ఒక ఐదారు ఇవన్నీ కూడా ఈ ఈ థర్టీ పాయింట్స్ని మనం సెగ్రిగేట్ చేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పాయింట్స్లో ఫిక్స్ చేసుకోవచ్చు.
హ్మ్. రింగ్ రీజనల్ రింగ్ రోడ్ అదంతా వస్తుంది. అవును.
మనం ten ten fifteen ten points top ten achievements for one month కిందకి మనం చెప్పొచ్చు.
మెయిన్ పాయింట్ లాగా చెప్పుకోవచ్చు. హ్మ్.
సో నిత్యావసర ధరల నియంత్రణకు చర్యలు, రైతు బజార్లో తక్కువ, ఇది కూడా మేజర్ అచీవ్మెంట్.
అవును.
మినిస్టర్ నాదెండ్ల మనోహర్ మొత్తం ఆ జిల్లాలన్నీ తిరిగారు.
హ్మ్.
సో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, కిలో బియ్యంలో కిలో బియ్యం అంటే ఇప్పటివరకు తెలిసింది ఏంటంటే వెయ్యి గ్రాములు బియ్యం అనే విషయం తెలుసు, కానీ తొమ్మిది వందల గ్రాములే ఇస్తారనేటువంటి లెక్క నాదెండ్ల మనోహర్ గారు బయటికి తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క జిల్లాలోనే నలభై మూడు వేల మెగా మెట్రిక్ టన్నుల బియ్యం, పౌర సరఫరాల బియ్యం దారి మళ్ళింది అని చెప్పండి. అంటే రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి బియ్యం.
అవును. అవును.
సో అంటే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత స్కామ్ జరిగింది అని ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇందులో చేతివాటం ప్రదర్శించారు అన్నారు.
హ్మ్.
అవన్నీ ఇంకా బయటికి రావాలి. ఇది అచీవ్మెంట్ కాదు, బట్ ఏంటంటే ఒక ప్రోగ్రెస్ ఉంది.
అవును.
ఈ ప్రోగ్రెస్ని ఫార్వర్డ్ తీసి దాన్ని అచీవ్మెంట్ కింద చేస్తే రాష్ట్రానికి ప్రయోజనం.
అప్‌డేట్. అవును.
రైతు బజార్లు గత ఐదేళ్లుగా మూలపడ్డాయి. రైతు బజార్లు అటు రైతును బతికించడానికి, ఇటు వినియోగదారుడికి సరసమైన ధరల్లో వస్తువులను ఇవ్వడానికి పెట్టినటువంటి వ్యవస్థలు వాటిని నిర్వీర్యం చేశారు, మళ్ళీ ప్రాణం పోసుకున్నాయి.
హ్మ్.
సో దానివల్ల మంచి జరుగుతుందని మనం ఆశించవచ్చు.
అవును.
సో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ కూడా ఈసారి బాగా వర్కౌట్ అయింది.
కెన్ అవును.
ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రోగ్రెస్ని మనం చూస్తే కనుక ఇది రిఫ్లెక్ట్ కావాలంటే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో పార్లమెంట్ సమావేశాలు మొదలవుతుంది.
హ్మ్.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీలపైన ఒక స్పష్టమైన ఎలకేషన్స్ వస్తే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ అంటే ఈ నెల రోజుల పర్ఫార్మెన్స్కి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు.
హ్మ్.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే అంత ప్రోగ్రెసివ్గా సెంట్రల్ గవర్నమెంట్ రియాక్ట్ అవుతుందని ఎవరు ఊహించరు.
బూస్టింగ్ ఇచ్చినట్టే ఇంకా. హ్మ్. హ్మ్.
ప్లస్ గతంలో జరిగినటువంటి ఐదేళ్ల అనుభవాలు చూసిన తర్వాత ఎలకేషన్స్ రావడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు బీపీసీఎల్ గురించి అనౌన్స్మెంట్ అక్కడే రావాలి.
అవును. హ్మ్.
అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి నిధుల దీనికి సంబంధించినటువంటి, ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ అలాట్మెంట్ అక్కడ హెడ్స్ క్రియేట్ అయితేనే, బడ్జెట్లో హెడ్స్ క్రియేట్ అయితేనే డబ్బులు రిలీజ్ అవుతాయి.
అవును.
ఊరికే మాటతో ఎన్ని చెప్పినా కానీ ఉపయోగం ఉండదు. సో ఆ హెడ్స్ క్రియేట్ అయితే కనుక ఎలాంటి పరిస్థితులు అయినా కానీ గవర్నమెంట్కి వర్క్ చేయడం, యూసీలు సబ్మిట్ చేయడం, అంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేస్తే అవన్నీ కూడా డబ్బులు రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
సో కేంద్ర బడ్జెట్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. ఈ ముప్పై రోజుల పర్ఫార్మెన్స్ కూడా ప్రజలకి చాలా ఉపశమనం ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్గా మనం చూడాల్సి ఉంటుంది. కేంద్ర బడ్జెట్ నుంచి కనుక ఆ రిఫ్లెక్షన్స్ జరిగి వీటిలో కనుక ఈ ప్రాజెక్ట్లో కనుక ముందుకెళ్తే, ఇంకా కొన్ని ఉన్నాయి, పేలాలు ఫ్రీగా పంచలేదు, పప్పు బెల్లాలు ఫ్రీగా పంచలేదు, ఈ ఫ్రీగా ఎన్ని పంచినా కానీ ఇంకా పంచలేదని అడుగుతారు.
అవును.
కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నెక్స్ట్ ఫ్యూచర్కి వేస్తున్నటువంటి నిచ్చెన ఉంది చూడు, అది చాలా ఇంపార్టెంట్. స్కిల్ సెన్సెస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, పెద్ద ప్రాజెక్టులు రెండు మూడు ఏళ్లలో పూర్తయ్యే ప్రాజెక్టులు తీసుకురావడం కానీ, ఇది ఫ్యూచర్ ఆఫ్ ఏపీ డిసైడ్ చేస్తుంది. అది ఈరోజు మనం ఆలోచిస్తేనే అప్పుడు మనం సరిగ్గా ప్రశాంతంగా ఉండగలుగుతాం.
రైట్.
అది ఆలోచించకుండా ఇంకా పంచాలి ఇంకా పంచాలి, ఇంతకుముందు బాగా పంచారు ఇప్పుడు ఇంకా పంచట్లేదు అనే ప్రచారాల గురించి అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. రాజకీయంగా చేసే విమర్శగానే దాన్ని మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
ఓవరాల్గా ఒక టీమ్ స్పిరిట్తో ఈ కొత్త గవర్నమెంట్ పనిచేస్తుంది. ఆ టీమ్ స్పిరిట్కి కేంద్ర ప్రభుత్వం కనుక అనుకున్న స్థాయిలో సపోర్ట్ ఇస్తే ప్రజలు కూడా మెచ్చుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
Right sir. So అది మొత్తానికి ముప్పై రోజుల ఏపీ ప్రభుత్వ పాలనకు సంబంధించినటువంటి వారు చేసినటువంటి అంశాలకు సంబంధించిన వివరాలు మనం చూసాం. సో ఏదేమైనా కూడా మొత్తానికి ఎట్ ఏ టైం ప్రోగ్రెస్లో మనం చెప్పుకోలేం, కానీ ముప్పై రోజుల్లో మాత్రం కొంత ప్రభుత్వం చాలా స్పీడ్గానే రియాక్ట్ అవుతూ పాలన పరంగా ముందుకు దూసుకువెళ్తున్నట్టుగా అయితే చెప్పుకోవచ్చు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.